Yanam Bhimnagar flood bank road మార్గం మధ్యలో కళ్యాణ మండపం ఎదురుగా ప్రభుత్వం నాటిన చెట్లను తొలగించాలని స్థానిక ప్రజలు, ప్రభుత్వ పరిపాలన అధికారులు కోరుతున్నారు. కొన్ని రోజులుగా ఆ చెట్ల నుంచి వస్తున్న వాసన, ధూళి ప్రయాణికులకు, గ్రామస్తులకు కంటిలో పడుతున్నాయని, ఆ చెట్లు విషపూరితమైనవని వాటిని వెంటనే తొలగించాలని స్థానికులు కోరారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ఈ చెట్ల నుండి వచ్చే గాలి విషపూరితం కావడం వలన ప్రజలు శ్వాస కోసం ఇబ్బందులతో, వ్యాధులతో బాధపడుతున్నారని, గతంలో యానం పరిపాలనా అధికారి, అగ్రికల్చర్ డైరెక్టర్, పీడబ్ల్యూడీ అధికారులకు వినతి పత్రం అందించామని తెలిపారు. నాటి నుంచి నేటికి కూడా ఈ సమస్యపై అధికారులు స్పందించకపోవడంతో పాండిచ్చేరి గవర్నర్ అధికారికి వినతి పత్రం అందించినప్పటికీ తగిన పరిష్కారం కాలేదని గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేశారు. దీనిపైన ఇకనైనా అధికారులు స్పందించి పరిష్కారం చూపాలని కోరారు.
మీడియా వారికి తెలియజేయనిది ఏమనగా, గత ఫిబ్రవరి ఇరవై ఐదు సంవత్సరాన ఈ వెనకాల వేసిన గవర్నమెంట్ ద్వారా సరిహద్దులు వేసిన ఈ విషపూరితమైన చెట్టు వల్ల ప్రజలకి ఇక్కడ అస్వస్థత ఎక్కువయ్యి శ్వాసకోశ సంబంధాలు ఎక్కువ అవుతున్నాయి. దీనిపై ఎన్నిసార్లు ఫిర్యాదు చేసిన యానంలో ఉన్న అన్ని ఆర్ఈ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, పీడబ్ల్యూ వారికి, ఎన్నిసార్లు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారికి ఎన్నిసార్లు ఫిర్యాదులు చేసినా దీన్ని పట్టించుకోవడం వల్ల దీన్ని పాండిచేరి ఉన్నతాధికారులకి మా గత నెల ఆరో నెల ఇరవై ఐదు సంవత్సరాన్న పాండిచేరి ఉన్నతాధికారులకి సంప్రదించడం జరిగింది.
ఆయన
అలాగే ఎల్జీ గారికి కూడా విన్నవించడం జరిగింది. దీనిపై ఎటువంటి ప్ర పరిణామాలు కానీ తీసుకోకపోవడం వల్ల మేము మీడియాని సంప్రదించవలసి వచ్చింది.
పట్టించుకోలేదు.
ఈ మీడియా మీడియాను వాళ్ళని కోరుకునేది ఏంటంటే, ఈ ఈ చెట్లు నరికి మాకు ఈ భీమనగర్ అండ్ కోనగడ్ కోనగార్డెన్ యూకేనగర్ ప్రజలకి ఈ చెట్ల వల్ల మాకు శ్వాస ఆడకపోవడం, రకరకాలైన శ్వాసకోశ సంబంధ అనారోగ్యాలకు గురి కావడం వల్ల మేము ఈ మీడియా వారిని సంప్రదించి మాకు తగిన న్యాయం చేయవలసిందిగా మేము అందరం కోరుకుంటున్నాం.
శ్వాస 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 ఊపిరి
వారికి నమస్కారం. ప్రభుత్వం వారు ఇక్కడ ఈ విషపూరితమైన చెట్లు నాటి ఉన్నారు. ఈ అనేక సంవత్సరాల క్రితం నుంచి ఈ యొక్క వాసన మేము పీల్చుకుంటూ ఉన్నాం. ఈ పూత పూసినప్పుడల్లా మాకు శ్వాసకోశ వ్యాధులతో బాధపడుతున్నాం. ఈ యొక్క విత్తనాలు గాల్లో ఎగిరి ప్రజల యొక్క కంటిలో పడుతున్నాయి. యూకే నగర్, భీమనగర్ ప్రజలందరూ కలిసి ఆర్ఈఓ గారికి ఇరవై రెండు ఇరవై ఐదో సంవత్సరంలో ఫిబ్రవరి నెలలో వినతి పత్రం అందజేసాం, ఈ యొక్క చెట్లు తొలగించమని. అయినను ఇప్పటివరకు ఏ విధమైన చర్య తీసుకోలేదు. ఇరవై ఆరు ఆరు నెల ఇరవై ఐదు సంవత్సరంలో మళ్ళీ ఉన్నతాధికారి అయినటువంటి పాండిచేరి గవర్నర్ గారికి, తర్వాత ఈ వైల్డ్ అండ్ యానిమల్ ఫారెస్ట్ అధికారి వారికి మరియు copy to R E O agriculture P W D వారికి తెలియపరిచి ఉన్నాం. అయినను ఇప్పటి వరకు కూడా ఏ విధమైన చర్య తీసుకోలేదు. ఈ చెట్ల వలన ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నాం, హాస్పిటల్ ఫాలో అవుతున్నాం. ప్రజల యొక్క బాధను ప్రభుత్వం వారి దృష్టిలో ఉంచుకుని ఏ విధమైన చర్య కూడా తీసుకుని కారణంగా మీడియాని సంప్రదించడం జరిగింది. కనుక మీడియా వారు మాకు సహకరించి మా యొక్క ఆరోగ్యాలను పట్టించుకుని విధంగా ఇక్కడ ఉన్నటువంటి విషపూరితమైన ఎనిమిది చెట్లను కూడా తొలగించి మా యొక్క ఆరోగ్యాలను కాపాడవలసిందిగా కోరుతున్నాం.